సీనియర్ లీడర్, చిన్న హరివాణం లీడర్. ఈ మండలము పెద్ద హరివాణం చేసేదానికి ఎవరికి ఎటువంటి దురుద్దేశం అయితే లేదు. ఆ మండలం విభ విభజిస్తామన్నట్టు పలానా గ్రామాలు పలానా గ్రామాలన్నీ పెట్టడం వేరు, చేయడం వేరు. దీనికి నాయకులు లెటర్ ఇవ్వడము ఫస్ట్ పాయింట్ తప్పు. అంటే ఏదైనా మీటింగులు ఉంటే ప్రతి విలేజ్ నాయకులు పిలుస్తారు, ప్రతి ఒక్కరిని పిలిచి రండి ఒగ్గన బజ్జి తినిపోండి, లేకుంటే భోజనం చేయండి, లేకుంటే మీటింగ్ పోదాం, బస్సులు పోదాం రండి అంటారు. మండల విభజన చేసేటప్పుడు కనీసం పదహారు గ్రామాల వాళ్ళని వాళ్ళ అభిప్రాయ సేకరణ లేకుండా మండలం డిసైడ్ చేసేదానికి వీళ్ళు లెటర్ లెటర్ ఇస్తారు. లెటర్ లెటర్ అయిందైతే మండలం ప్రకటించారు వాళ్ళు లెటర్ ఇచ్చారు కాబట్టి ఫస్ట్ పాయింట్ నాయకులు తప్పు అని నేను అంటున్నాను. ఫస్ట్ పాయింట్, ఏదైనా పరిపాలన వ్యవస్థ అందుబాటులో ఉండాలని పరిపాలన వ్యవస్థ ఫస్ట్ పాయింట్. ఆ పరిపాలన వ్యవస్థ ఇదే పదిహేడు గ్రామాలకు ఎక్కడైతే అనుకూలం అవుతుందో, ఎక్కడైతే వాళ్ళకి అనుకూలం దగ్గర అవుతుందో పది కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటే ఆ గ్రామాన్ని మండలగా హెడ్ క్వార్టర్గా చేస్తే బాగుండేది. వాళ్ళు అంత మాత్రం కూడా అవగాహన లేకుండా మాట్లాడి లెటర్ ఇవ్వడం అయితే హండ్రెడ్ పర్సెంట్ నాయకులు తప్పని మాత్రం నేను కరాఖండికి మాత్రం చెప్తా, దీంట్లో బరాబరు చెప్తా. ఎందుకంటే మండలి విభజించేది అనేది ఒక పంచాయతీ డివైడ్ చేయాలన్నా ఎమ్మెల్యే లెటర్ పోవాలి, ఎక్స్ఎమ్మెల్యే లెటర్ పోవాలి, ఇంకోటి ఇంకోటి వగైరా వగైరా ఏదైనా గవర్నమెంట్ దృష్టికి ఏదైనా పోవాలంటే ఏదే పరిపాలన వ్యవస్థలో ఎవరెవరు లెటర్ ఇవ్వాలా. ఈ లెటర్ ఎవరు ఇచ్చారనేది మాకు సంశయం. ఎందుకోసం ఇచ్చారు అంటే గ్రామాల మధ్య చిచ్చు పెట్టాలని ఇచ్చారా? అంటే పదహారు పదిహేడు గ్రామాలు కలిపారు, యువతలో ఇరవై మూడు ఇరవై నాలుగు గ్రామాలు కలిపి ఆదోని మండలం ప్రకటించారు. ఓకే, కాదండ్లా, వాళ్ళందరూ కూడా ఆదోనిలో ఉన్న గతంలో ఉన్న కూడా వాళ్ళకే పెద్ద భేదాభిప్రాయాలు ఉండవు. ఇక్కడ ఈ పదిహేడు గ్రామాలని పెద్ద హరివాణం ఒక్కటి మాత్రం అడిగారు. పెద్ద హరివాణం గ్రామం మండలం చేయాలన్నప్పుడు ఇప్పుడు గతంలో మాట్లాడినట్టు పక్కన వీళ్ళు హొళగుంద మండలం కలుపుకున్నప్పుడు వాళ్ళు అడిగారు. వాళ్ళు మ్యాప్లో వేయడమే అవి ఏది ఇంక్లూడ్ మన చిన్న హరివాణం చిన్న కోనల్లో బలదూరు సంతెగూడూరు మాత్రం కలిపారు. ఇప్పుడు మాకు సంతెగూడు చిన్న హరివాణం నుంచి పెద్ద హరివాణం పోవాలన్నా పది కిలోమీటర్లే, ఆదోని రవాణా పది కిలోమీటర్లే. మరి చాగి నుంచి వాళ్ళు పెద్ద హరివాణం పోవాలన్నా ముప్పై కిలోమీటర్లు కదా, అనవాళ్ళు జీవోసళ్ళు ఇవన్నీ కడతోటి ఇవన్నీ పోవాలన్నా కూడా వాళ్ళకి ముప్పై కిలోమీటర్లు. దీన్ని ఆలోచన చేసి వీళ్ళు లెటర్ పంపించే ముందర పదిహేడు గ్రామాలు కలిసి ఒక మండలం చేస్తారని వాళ్ళకి తెలిసే. ఇది ఎవరన్నా అవునన్నా కాదన్నా జగన్ సత్యమే. వాళ్ళు పెట్టేటప్పుడు పెట్టేటప్పుడు ఇది అనుకూలం అవుతుందా కాదని తెలిసి తెలిసి కూడా పెట్టారంటే అంటే గ్రామాల మధ్య చిచ్చు పెట్టాలన్న ఒకటి, లేకపోతే మండలము చెప్పి వదిలేద్దామని ఒకటి. ఇప్పుడు జిల్లా కావాలని పోరాటం ఎవరు చేయాలన్నది అది గతంలో తిక్కారెడ్డి చెప్పాడు, ఎవరు రాలేదని, ఎవరు రాలేదు, ఎవరు అడగలేదని. మరి ఇప్పుడు ఎవరైనా అడిగావు నువ్వు? తిక్కారెడ్డి ఆ స్థానంలో ఉండి ఎవరు రాలేదు జిల్లా అడిగేదానికి ఆయన అన్నాడు. మరి నువ్వు మండలము హెడ్ క్వార్టర్ చేసేటప్పుడు ఎవరిని అడిగినారు మీరు నాయకులు? ఎవరిని అడగల. మరి నీ ఎంత అంటే బయట బయట నుంచి చంద్రబాబు పంపించాడా, గవర్నమెంట్ పంపించేదా? మండలి హెడ్ క్వార్టర్ చేసిండు ఏదో ఒకటి వాళ్ళు చెప్పిందనా? ఇది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ప్రజాభిప్రాయ సేకరణ ఇంపార్టెంట్. ఇప్పుడు రాజ్యంలో ఉన్నాము, ఏదైనా ప్రజాసేకరణ మీద యాభై వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేశారు. ఇక్కడ కూడా కనీసం ప్రజాసేకరణ లేక ప్రజాభిప్రాయం లేకుండా మండల హెడ్ క్వార్టర్ చేయడం హండ్రెడ్ పర్సెంట్ ఇది నాయకులు తప్పిదేమని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇది మీకు తెలుసు, మాకు తెలుసు, హండ్రెడ్ పర్సెంట్ జనాలు కూడా తెలుసు. కానీ దీన్ని తీవ్రమైన ఉద్యమానికి తెర తీస్తున్నాం రేపటి నుంచి.
ఎందుకంటే ఏ చిన్న పనికైనా ఆదోనికి వస్తారు. అన్నీ కూడా దగ్గిట్లో విలేజ్లు కాబట్టి ఇప్పుడు దాకా కూడా నలభై రెండు విలేజ్లు కూడా ఆదోని దగ్గర ఉన్నాయి కాబట్టి ఇరవై అంతా కూడా ఇరవై పదహైదు ఇరవై కిలోమీటర్లు ఉండే వచ్చిపోతున్నారు. పెద్ద రవాణాలో ముప్పై పోయి ముప్పై అంటే ఎవరైనా వస్తారా అంటే అంతే అతి తెలివా, లేకుంటే గ్రామాల మధ్య చిచ్చి పెట్టాలా, లేకుంటే రాజకీయ స్వలాభం ఉండాలా? రెండు, ఒక నాయకుడు ఒక అట్లా చెప్పి ఒక నాయకుడు ఇట్లా చెప్పి పెద్ద చేయకుండా చేయాలా? ఇప్పుడు గతంలో అన్న అన్నట్లా పెద్ద చేయకూడదనే ఉద్దేశం వీళ్ళకి ఉండదని. రూరల్ అర్బన్ అనేది చేయాలన్నప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఆదోని మండలంగా కొన్ని విలేజ్లు కలిపారు కాబట్టి రూరల్ అర్బన్ ఆల్రెడీ అయిపోయినట్లే, మున్సిపాలిటీ అర్బన్ పంచాయతీ అయిపోయినట్లే, మున్సి రూరల్ అర్బన్ అయిపోయినట్లే. ఇంకోటి రూరల్ అర్బన్ అనేది రాదు. అందుకే మా గ్రామాలందరూ ఇప్పుడు గతంలో ఇందాక అందరూ కూర్చొని మాట్లాడుకుని అన్ని విలేజ్ వాళ్ళకి ఫోన్ చేసినాము. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణం ఏమంటే అన్ని విలేజ్ వాళ్ళతో కూడా అన్ని నాయకులతో పార్టీకి అతీతంగా కూడా మాట్లాడి ఒక డిసిషన్ తీసుకుని రేపు మళ్ళీ అంత పార్టీ సమావేశం తీసుకుని అందరూ కూడా అన్ని విలేజ్ నాయకులు సమావేశం చేసుకుని సోమవారం ప్రజా దర్బార్లో సబ్ కలెక్టర్కి మెమోరాండం ఇస్తూ ఏది ఇప్పుడు పదిహేడు విలేజ్లు కూడా ఒక ఒక పాయింట్ చెప్పినాము. ఎక్కడ ఇస్వి మండలంగా లేకపోతే పర్వతపురం మండలంగా సిరూప్ క్రాస్ ఒకటి హెడ్ క్వార్టర్గా అక్కడ గణేకల్ నాలుగు అందరు ఆ విలేజ్లకి అందరు కూడా ఐదు కిలోమీటర్ అవుతుంది. చాగి నుంచి కూడా అందరు కలిసి కూడా టౌన్లోకి వచ్చేలాగా వాళ్ళు కూడా మాధవన సర్కిల్కి వస్తుంది. పెద్ద హరివాణం వాళ్ళు కూడా దయచేసి వాళ్ళు కూడా ఎందుకంటే ప్రతినిత్యం ఆదోనికి వస్తారు కాబట్టి వాళ్ళకు కూడా అదే పన్నెండు పదమూడు కిలోమీటర్ అవుతుంది కాబట్టి అక్కడ ఇస్వి మండలంగా ప్రకటించా లేకపోతే పర్వతాపురం మండలం హెడ్ క్వార్టర్గా ప్రకటించి అక్కడ పరిపాలన వ్యవస్థ. ఈరోజు కొంతమంది అనుకుంటారు మండలం ఏదైనా ఉంది ఆదోని మండలం ఆదోనిలోనే పరిపాలన వ్యవస్థ పెడదామంటారు. రేపొద్దు మండలం వ్యవస్థకి కావాల్సిన వ్యవస్థలు వస్తాయి. ఒక పోలీస్ స్టేషన్ అయినా మండల వ్యవస్థ ఆఫీస్ అయినా రెవెన్యూ ఆఫీస్ అయినా అప్పుడు కట్టాలంటే ఎక్కడ కడతారు? మరి పెద్దరణలో పోయి కడతారు. గతంలో మరి అప్పుడు పోయి రంకాడాల్సిన అవసరం లేదు. పెద్దరణ పేరు తీసేసి ఇప్పుడు పర్వతాపురం పెడతారా ఈసీ పెడతారా అన్న మాటకి పద్నాలుగు ఊర్లతో చర్చ చేసాం, అందరూ ఓకే అన్నారు దానికి. ఈ ఉద్యమాన్ని రేపు తీవ్ర స్థాయికి రేపు అందరూ కూడా ఇప్పుడు ఈ ఈ సభాముఖం కూడా ఈ పద్నాలుగు పదహారు ఊర్లలో కూడా ఒక పెద్ద సహా కలిసి కూడా పదిహేడు గ్రామాలలో కూడా ఒక విన్నపం అది. ఈ అందరూ కూడా కలిసి అందరికి ఇప్పుడు ఆల్రెడీ విడిపోయింది, విడిపోయి విడికొట్టేసినారు మనల్ని. ఈ విన్ని విలేజ్లో ఒక మండలము, అవిన్ని విలేజ్లో మనం కావాలంటే దీంట్లో కలపలేరు, వాళ్ళు చేయలేరు. ఇంకా ఆల్రెడీ ఒక మండలం ప్రకటించారు కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే అన్నట్లు నాలుగు మండలాలు చేయాలన్న నాలుగు మండలాలు చేయరని వాళ్ళకి తెలిసి ఆయన కూడా ఒకే మండలంకి రికమెండ్ చేసిండేది, ఇంకో నాయకుడు కూడా ఒకే మండలంకి రికమెండ్ చేసిండేది. ఇది వాళ్ళకి తెలుసు, మనకి తెలియదు, అందరు ముచ్చిపెట్టి కొట్టారు అంతే. ఈ పదిహేడు గ్రామాలలో కూడా దయచేసి వేరే రకంగా తప్పుగా అర్థం చేసుకోవద్దండి. దయచేసి మనం ఉద్యమం తీవ్రస్థాయికి తీసుకుపోతే మనమే రేపు నష్టపోతామనే ఉద్దేశంకి ఈ ప్రెస్ మీట్ పెట్టి రేపు అందరూ కూడా ఇదే మండల హెడ్ క్వార్టర్లో ఈ పదిహేడు ఊర్ల గ్రామాలు కూడా పార్టీకి అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు వచ్చిన తర్వాత ప్రతి ఊర్లో కూడా అన్ని కూడా ప్రజా సేకరణ చేసి అందరూ సంతకాలు చేసుకుని సోమవారం ప్రజా దర్బార్లో సబ్ కలెక్టర్కి ఇస్తూ, మంగళవారం కూడా కలెక్టర్కి ఇస్తూ, ఎందుకంటే వాళ్ళకి మనకు ఒక అవకాశం ఇచ్చారు, ముప్పై రోజులు టైం ఇచ్చారు కాబట్టి అది మన బ్యా టైం బాగుంది కాబట్టి, లేకపోతే అయిపోయిందంటే మనం ఏం చేయలేము. ఎందుకు ఎందుకంటే ప్రజలకి అనుకూలం ఉండే వ్యవస్థని చేయాల తప్ప ఏదో చేశాము అని ఏదో చేశామని చెప్పడము ఈ నాయకులు హండ్రెడ్ పర్సెంట్ తప్పిదమే. వీళ్ళు అవునన్నా కాదన్నా నేను నాయకులే విమర్శిస్తాను. రూలింగ్ పార్టీ వాళ్ళే, మరి వేరే వాళ్ళు పక్క పెట్టేసి వేరే వాళ్ళు ఏం జరుగుతుంది, ఒక లెటర్ ఇచ్చి కూడా చెల్లదు, వాళ్ళు అనేది తప్పు.
రూలింగ్లో ఉన్న వాళ్ళు వీళ్ళు ప్రజా అభిప్రాయం మీకు ఓకేనా అని అడిగింటే ఇంతవరకు వచ్చేది కాదు. ఎందుకంటే ఇప్పుడు రేపు పొద్దున మేము ఈ మేము కూడా దీక్షకు కూర్చుంటాం రోజు ఒక గ్రామం, అప్పుడు విలేజ్ విలేజ్ చిచ్చు పెట్టినట్లు కదా. ఈ స్థాయికి ఎందుకు తీసుకొచ్చారు మీరు? ఎందుకు రాజకీయంలో లబ్ధి మీకేమన్నా, లేకపోతే చిచ్చు పెట్టాలి, ఏం మీకు ప్రయోజనం ఏం చెప్పు? ఒక వ్యవస్థని ప్రతి మీటింగ్ అందరూ రండి అంటే అందరూ వస్తారా? ఇంత ఈ మండలి విభజించేటప్పుడు పద్నాలుగు పదహారు విలేజ్ వాళ్ళు ఎందుకు అభిప్రాయం తెలుసుకోలేకపోతే మీరు లెటర్లు ఇస్తారు? ఎట్లా ఇస్తారు మీరు లెటర్లు? లెటర్లు అయిపోతే ఇంపాసిబుల్ కాదు, వాళ్ళు డిసైడ్ చేయలేరు, ఎవరో లెటర్ ఇవ్వాల్సిందే. మరి ఎట్లా చేస్తారు? ఎందుకోసం పెట్టారు అంటే నాయకుల మధ్య చిచ్చు పెట్టాలనా లేకపోతే విలేజ్ల మధ్య చిచ్చు పెట్టాలనా? ఇది కరెక్ట్ కాదు అని మాత్రం నేను కరాఖండికి మాత్రం బరాబర్ చెప్తా, దీంట్లో అనుమానమే లేదు. ఎప్పుడైనా చెప్తా ఈ మాట, ఇది కరెక్ట్ కాదు. అందుకే మన పద పదిహేడు గ్రామాల వాళ్ళు కూడా దయచేసి ఎవరు ఎటువంటి ఈ వీడియో మిత్రుల ద్వారా మీ వాట్సాప్లో వస్తాయి కాబట్టి అందరు విన్న తర్వాత పార్టీలకు అతీతంగా రేపు ఇదే ఎండిఓ ఆఫీసులో కూర్చో మాట్లాడుకున్న తర్వాత ఎక్కడో ఒక దగ్గర మనం ఒక స్థావరం చేసుకుని ప్రెస్ మీట్ ఇస్తే సోమవారం రోజు ఖచ్చితంగా ప్రతి విలేజ్ కూడా మనం ఒక మెమోరాండం సబ్ కలెక్టర్కి ఇస్తూ మంగళవారం దీక్ష శిబిరం కూడా అంబేద్కర్ విగ్రహం దగ్గర డిసైడ్ చేసుకున్నాము. అక్కడ మనం కూడా దీక్ష స్టార్ట్ చేసి, ఎందుకంటే ఒకసారి డిసైడ్ అయిపోయిన తర్వాత మనం తర్వాత మళ్ళీ ఫర్దర్ మనం ఏమనుకున్నా కూడా జరగలేదు. మరి ఆ ఇబ్బందులు రాకముందర మీరు కూడా గమనించి ప్రజలు కూడా అర్థం చేసుకుని ప్రజా పదిహేడు గ్రామాల కూడా అర్థం చేసుకుని రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్ని గ్రామాల పార్టీకి పార్టీలకు అతీతంగా గ్రామ పెద్దలు ఎవరైతే నలుగురు ఐదు మంది ఉంటారు కాబట్టి వాళ్ళతో అందరు ప్రజలతో మాట్లాడుకుని మీరు ఒక మీటింగ్కి వస్తే ఆ రోజు మనం ఒక తీర్మానం చేసుకుని సోమవారం ప్రజా దర్బార్లో సబ్ కలెక్టర్ గారికి ఇస్తూ మంగళవారం కలెక్టర్ గారికి ఇస్తూ ఇక్కడ నుంచి వెహికల్స్ ప్రతి గ్రామం నుంచి ఒక రెండు ఒకటో రెండు వెహికల్స్ పోయి సబ్ కలెక్టర్ గారికి ఇస్తూ, ఎందుకంటే ఆమె కూడా కలెక్టర్ గారు నేను ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చింది కాబట్టి ఆమెకు కూడా ఇస్తూ మనం మంగళవారం బుధవారం రోజు మంగళవారం రోజు మనం పార్టీకి మనం కూడా దీక్షకి అంబేద్కర్ విగ్రహం దగ్గర అన్ని ఏర్పాట్లు చేశాము. దయచేసి అందరూ కూడా సమన్వయంగా ఈ చేతులతో దయచేసి జోడించి మొక్కుతున్నాను. పొరపాటు చేస్తే తర్వాత మండలం డిసైడ్ అయిన తర్వాత మనం ఎవరు ఏం చేయలేము. ముప్పై కిలోమీటర్లు పోయి రాను పోను వచ్చేటప్పుడు అందరికీ సౌలభ్యం కాదు. ఏ చిన్న విషయం మనము ఊర్లో ఉన్న సచివాలయానికే పోయలేము, అప్పుడు మండలం హెడ్ క్వార్టర్కి పెద్దారానికి ఎవరు పోయలేం. కాబట్టి దయచేసి ఈ వీడియో విన్నా కూడా పెద్దారం ప్రజలు కూడా అపార్థం చేసుకున్నా తప్పుగా తెలుసుకోవద్దండి. మీరు కూడా అదే సిరుగుప్ప సర్కిల్లో పర్వతాపురం మండలం హెడ్ క్వార్టరా లేకపోతే ఇస్వి హెడ్ క్వార్టర్ ఇస్వి లిమిట్ హెడ్ క్వార్టర్ పెట్టినా కూడా మీకు కూడా అనుకూలమవుతుందన్న ఉద్దేశం కూడా మీరు కూడా గమనించి అర్థం చేసుకుని, మనమంతా తల్లి పిల్లలు కాబట్టి ఒకే కాన్షియన్స్లో ఉన్నాం కాబట్టి అర్థం చేసుకుని ఒక అంతా కూర్చొని ఆ పాయింట్ ఏదో ఒకటి డిసైడ్ చేసుకుని, ఎందుకంటే పదిహేడు గ్రామాలు విడికొట్టారు, మళ్ళీ మనల్ని ఆదోని లేక కలపలేరు. ఇంకా ఆల్రెడీ రెండు పెండాలు చేసేసిన రాదానికి ఇంక ఫస్ట్ పెండ్లాము మనం రెండో పెండ్లాం, మన రెండో పెండ్లాం పిల్లలు కాబట్టి మనమంతా మాట్లాడుకుని ఒక ఏకతాటి మీదకి వచ్చి ఏదో ఒకటి డిసైడ్ చేసుకుని మన ప్రజల కోసం నాయకుల కోసం ఫస్ట్ పడదాం. ఇప్పుడు ఆల్రెడీ నాయకులు రంకు పెట్టేసినారు, అయిపోయింది, దాని పని వదిలేద్దాం, పక్క పెడదాం. ఎందుకంటే నాయకులు తెలిసిందే లెటర్ ఇచ్చారు కాబట్టి అది మనకు మనకు తెలుసు, అంటే ఓపెన్గా మాట్లాడు కాబట్టి నేను నన్ను నన్ను మనసులో పెట్టుకోలేని వ్యక్తి కాబట్టి చెప్తున్నా. ఏ నాయకుడు లెటర్ అయింది ఇది కాదు, ఇచ్చారా అయిపోయింది, వాళ్ళు తప్పుకు మేము అర్థం చేసుకోలేదు అంటే వాళ్ళకి అవగాహన ఉందా లేదా తర్వాత సెకండరీ.
దీన్ని అర్థం చేసుకుని అందరూ గ్రా- అన్ని గ్రామాలలో కూడా రేపు ఇదే ఎండి ఆఫీసులో పదిన్నర పదకొండుకి అందరూ దయచేసి చేతులకు జోడించి మొక్కుతున్నాను, అన్ని గ్రామాల ప్రజలు రావాలా. ఆ పెద్ద హరివణ ముద్దు ఆదోనే ముద్దు అనే మాత్రం మాత్రము ఖచ్చితంగా నిక్కచ్చిగా చెప్పగలను. ఎందుకంటే ఆదోని ముద్దే, కానీ పక్కన మనకి అనుకూలం లేదు కాబట్టి ఇస్వి హెడ్ క్వార్టరా లేకపోతే పర్వతాపురం హెడ్ క్వార్టర్, ఆల్రెడీ పర్వత మున్సిపాలిటీ, మరి కలిపే వాళ్ళు కూడా బుద్ధి ఉండాలి. మున్సిపాలిటీ మండలంలోకి ఎవరు కలుగుతారా? ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు చూడు మండలము అలసంద గుత్తి వదిలేరు, సాదాపురం మొదలు సాదాపురం ఏదో కోర్టులో ఉందని వదిలేరు అనుకుందాం, అలసంద గుత్తి పేరే లేదు ఆ లిస్టులో. మరి వీళ్ళ నాయకులు తప్పిదమా, ఆఫీసర్లు తప్పిదమా? ఈ రకంగా మిడిమిడి జ్ఞానంతో డివైడ్ చేయడం కరెక్ట్ కాదని మాత్రం ఈ పదహారు విలేజ్ల విలేజ్ల తరపున నేను టీడీపీ సీనియర్ నాయకుడిగా దయచేసి చేతులెక్కి జోడించి మొక్కుతున్నాను. ఇప్పటికైనా నాయకులు అర్థం చేసుకుని రేపు పొద్దున్న కూడా మీరు ఈ పదహారు విలేజ్లో కూర్చోబెట్టి పిలిచి ఏదో ఒకటి ఆ ప్ర- పదహారు విలేజ్లను అభిప్రాయం తీసుకుని మీరే డిసైడ్ చేసినా కూడా అంతకన్నా సంతోషం ఏమి లేదు. ఆ రకం చేయండి అని మాత్రం చేతులెత్తి జోడించి నాకు మొక్కుతున్నాను. నా పేరు వేణుగోపాల్, పార్టీ సీనియర్ నాయకుడు, తెలుగుదేశం పార్టీ.
రేపు పదహారు.